కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ లో జరిగిన అవకతవకలపై సిఐడి చాలా డీప్ గా ఇన్వెస్టిగేషన్ చేస్తోంది. విచారణలో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ముఖ్యంగా ఆటకు సంబంధం లేని హెచ్సీఏతోనూ ఏ రకంగానూ సంబంధం లేని జగన్మోహన్ రావు ఎలా గెలిచాడు? రాజకీయ అండతో గెలిచాడా? క్లబ్ మెంబర్స్ ని మేనేజ్ చేశాడా? బీసీసీఐ రూల్స్ ని తొంగులో తొక్కి జగన్మోహన్ రావు ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడ్డాడా అంటే అవునని అంటోంది తెలంగాణ క్రికెట్ అసోసియేషన్. అసలు ఎలక్షన్స్ నే రద్దు చేయాలంటున్నారు టీసీఏ కార్యదర్శి గురువారెడ్డి. 2023లో సుప్రీంకోర్టు నియమించిన జస్టిస్ ఎల్ నాగేశ్వరరావు నేతృత్వంలో జరిగాయి ఎన్నికల్లో అర్హత ఉన్న ఓటర్స్ లిస్ట్ ని జస్టిస్ నాగేశ్వరరావు అప్రూవల్ చేసి కోర్టుకు పంపించారు. ఆ మెంబర్స్ మాత్రమే ఓటింగ్లో పాల్గొనాల్సి ఉంది. అయితే 57 క్లబ్స్ ని సుప్రీంకోర్టు ఓటింగ్ నుంచి నిషేధించింది. ఎన్నికల ప్రక్రియని మాజీ ఎన్నికల కమిషనర్ విఎస్ సంపత్ పర్యవేక్షించారు. జగన్మోహన్ రావు గోవ్లీపుర క్రికెట్ క్లబ్ ని శ్రీచక్ర క్రికెట్ క్లబ్ గా మార్చి నకిలీ సభ్యత్వం ద్వారా ఎన్నికల్లో పోటీ చేశారు. ఈ సభ్యత్వం సమర్పించిన డాక్యుమెంట్స్ లో మాజీ మంత్రి శ్రీకృష్ణ యాదవ్ సంతకం కూడా నకిలీదని సిఐడి దర్యాప్తులో తేలింది. మాజీ మంత్రి శ్రీకృష్ణ యాదవ్ సంతకం నకిలీదని తేలడంతో ఇలా దొంగ సభ్యత్వంతో ఎన్నికల్లో పాల్గొన్న జగన్మోహన్ రావు 23 మంది ఓటర్స్ ని మ్యానిపులేట్ చేశాడనే విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. జగన్మోహన్ రావు గెలుపులో మాజీ మంత్రి కేటీఆర్, ఎమ్మెల్సీ కవితల హస్తం కూడా ఉందని టీసీఏ ఆరోపిస్తోంది. అధికార బలంతో జగన్మోహన్ రావు గెలిచాడు తప్ప నిజాయితీగా గెలవలేదన్నది టీసీఏ వాదన.
దొంగల సపోర్ట్ తోటి జగన్మోహన్ రావు ప్రెసిడెంట్ అయిండు. అందులో ఒక ఓటుతో గెలిచిండు. 63 ఓట్లు వచ్చినాయని తెలిసింది మాకు. 63 ఓట్లు ఎట్లా పడ్డాయంటే అందులో 23 ఓట్లు ఫ్రాడే. ఎలక్షన్ ఆఫీసర్గా అపాయింట్ చేసి, ఇగో బాబు ఇది ఫైనల్ లిస్టు, వీళ్ళు ఓటర్లు, వీళ్ళని పిలిచి నామినేషన్లు తీసుకొని నువ్వు ఇమ్మీడియట్గా నువ్వు ఎలక్షన్ కండక్ట్ చేయని అప్పచెప్పిపోతే, ఇందులో ఎలక్షన్ సార్ ఇక్కడ చూడండి, ఇది క్లబ్ల లిస్టు, ఇది అప్రూవ్డ్ జస్టిస్ నాగేశ్వరరావు గారు అప్రూవ్డ్ చేసిన voters list. AP civil services T Devender అనేట ఆయన ఓటేయాలి. AP civil services institution T Devender అంటే ఆయన ఓటేయాలి. ఆయన ఆంధ్ర స్టేట్లో మర్జ్ అయినప్పుడు ఆంధ్రాగా గుర్తింపించారు. అదేవిధంగా కొత్తగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టి మాకు ఇవ్వండి. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఎవరి చేతిలో ఉంటారో, ఎవరైతే గవర్నమెంట్ నడుపుతుంటారో వాళ్ళ చేతిలో ఉంటారు. అంటే అప్పుడు క్రికెట్ పోర్ట్ఫోలియో దగ్గర పెట్టుకొని క్రికెట్ ఆటను బంతాట ఆడించుకున్న కవిత కేటీఆర్ల ప్రోద్బలంతో వాళ్ళ మనిషిని హెచ్సిఏ ప్రెసిడెంట్గా చేసుకోవడానికి జస్టిస్ నాగేశ్వరరావు గారు ఇన్స్టిట్యూషన్స్ క్లబ్ నుంచి ఎవరినైతే అప్రూవ్ చేసిండ్రో ఆ రిప్రజెంటేటివ్స్ కాకుండా వాళ్ళ ప్లేస్లో ఈ 47 చోట్ల వాళ్ళ ప్లేస్లో వీళ్ళకి సంబంధించిన ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన heads IAS IPS. All Saints high school అనేది ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ అండి. దానికి డెంజిల్ బామ్ అంటే ఆయన ఒకప్పుడు పీటీగా పనిచేసిండు. స్కూల్లో ఉన్నప్పుడు ఈయన కోచ్గా ఉండేది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన్నే ఈ ఆల్ సెయింట్స్ స్కూల్కి ఆయన ఓటేస్తాడు. ఇక్కడ రిప్రజెంటేటివ్గా ఆయన ఓటర్గా అప్రూవ్ అయ్యిండు. ఎట్లా అయింది నేను అడుగుతున్నా. ఇప్పుడు 47 ఇన్స్టిట్యూషన్ పేరు మీకు కాపీ సప్లై చేస్తా, మీరు వెరిఫై చేయండి. అప్రూవ్డ్ లిస్ట్లో ఉన్నది ఒకటి. మీరు ఓటింగ్ మీరు అడగండి. ఇప్పుడు సిఐడి వారు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. అక్కడ ఓటేసిన వాళ్ళు ఎవరు వచ్చి ఓటేసారో చూడండి.
తీగలాగితే డొంక కదిలినట్టుగా కనిపిస్తోంది ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, ఒక్క ఓటు మ్యాజిక్ కోసం అన్వేషిస్తే రకరకాల విషయాలు బయటకు వస్తున్నాయి. సిఐడి ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా కొనసాగుతుంది? ఈ ఇన్వెస్టిగేషన్ లో ఎలాంటి సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి?
సిఐడి దగ్గర రేపు ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది. ఇప్పటికే 6 డేస్ కస్టడీలో భాగంగా 5 రోజుల పాటు కూడా హెచ్సిఏ నిందితులను సిఐడి విచారించింది. అయితే తాజాగా రేపు ఒక్కరోజు మాత్రమే సిఐడి దగ్గర టైం ఉంది. ఈ నేపథ్యంలో కొన్ని అనూహ్య ట్విస్ట్లను టీసీఏ తెర మీదకి తీసుకొచ్చింది. గతంలో 2023లో జరిగినటువంటి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి సంబంధించిన ఎలక్షన్ ఏదైతే ఉందో ఆ ఎలక్షన్ని పూర్తిగా రద్దు చేయాలి. ఎలక్షన్లో ఒకటి కాదు రెండు కాదు అనేక అక్రమాలు చోటు చేసుకున్నటువంటిది ప్రధాన ఆరోపణ. ఇందులో ఓట్లు వేసేందుకు వచ్చినటువంటి ఇన్స్టిట్యూషన్ తరపు ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రతినిధులకు బదులు కొంతమంది బ్యూరోక్రాట్స్ స్వయంగా ఐఏఎస్లు ఐపీఎస్లు వచ్చి ఈ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అప్పటి ప్రభుత్వ పెద్దలతోనే ఈ ఓట్లను ఐఏఎస్ ఐపీఎస్లు వేశారు అనేటువంటిదే టీసీఏ ఆరోపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్స్టిట్యూషన్కి సంబంధించి మొత్తం 47కు పైగా ఇన్స్టిట్యూషన్స్ ఉంటే ఈ 47 ఇన్స్టిట్యూషన్స్లో దాదాపు 23 మంది బ్యూరోక్రాట్స్ వచ్చి ఈ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎందుకు వాళ్ళు ఈ ఓటు వేయాల్సి వచ్చింది? అలా జస్టిస్ లావు నాగేశ్వరరావు కమిటీ ఇచ్చినటువంటి లిస్ట్లో ఆ ఇన్స్టిట్యూషన్ తరపున వేయాల్సినటువంటి ఓటు వేరే ఒక స్పోర్ట్స్ ఆఫీసర్కి ఉంటుంది. కానీ ఆ స్పోర్ట్స్ ఆఫీసర్ బదులు ఎందుకు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ వచ్చి ఎందుకు ఓటు వేస్తారనేటువంటి దానిపైన సిఐడి దర్యాప్తు చేయాల్సిందిగా తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ డిమాండ్ చేస్తుంది. దీంతో పాటు ఇప్పుడు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి క్లబ్స్ దాదాపు 2017 క్లబ్బులు ఉంటే ఇందులో 155కు పైగా క్లబ్బులు పూర్తిగా నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నాయి. వాటన్నిటిని కూడా రద్దు చేసి మొత్తం హెచ్సిఏ సొసైటీనే రద్దు చేయాల్సిందిగా టీసీఏ డిమాండ్ చేస్తుంది.
Right, thank you Praneetha.